డబ్బు పెట్టడం, శ్రమ పెట్టడానికి మించిన ఆనందం ఇంకేముంటుంది అనేలా మార్చేసింది ఇప్పుడు సమంతకి జరిగిన సిచ్యువేషన్. అందరికీ తెలిసింది, samantha ఎన్నో ఆర్గనైజేషన్స్కి సహాయాలు అందిస్తూ పిల్లలకి పెద్దలకి అని లేకుండా తన డబ్బులో సగ వంతు మాత్రం ఎప్పుడూ సహాయాన్ని అందిస్తూనే కనిపిస్తుంది. మన తెలుగు రాష్ట్రాలలోనే కాదు, హిందీ, తమిళం వంటి భాషల నుండి ఏకంగా శ్రీలంక వంటి దేశాల్లో సైతం నిరుపేదలకి సహాయాన్ని అందిస్తూ వస్తూ ఉంటుంది. తను పిల్లలకి ఎంతలా సహాయం చేస్తుంది అంటూ తనను చూసి చాలామంది సెలబ్రిటీసే ముందడుగు వేస్తూ కనిపించడం మనం చూస్తూ వచ్చేసాం. అటువంటి samantha పదేళ్ల క్రితం చేసిన ఒక మంచి పని ఈరోజు samantha కళ్ళల్లో కన్నీళ్లు తెచ్చేలా చేసేసింది. అయితే గతంలో samantha ఇండస్ట్రీలో అడుగుపెట్టినప్పుడు తన చేతిలో ఒక ఐదు వందల రూపాయలు కూడా లేని పరిస్థితిలో నుండి రావడం జరిగింది. అటువంటి samantha తనలాంటి అమ్మాయిలు ఎందరికో సహాయం అందించి ఆర్థికంగానే కాదు చదువు పరంగా కూడా ఇండిపెండెంట్గా ఉండాలి అంటూ కోరుకుంది. అలానే చాలామంది శ్రీలంక ప్రజలకి చదువు పరంగా సహాయాన్ని అందిస్తూ బాధ్యతను వహిస్తూ వచ్చేసింది. ఈ భాగంగానే శ్రీలంక నుండి ముంబైకి ఎయిర్పోర్ట్లో చేరుకుంటూ ఉన్న సమయంలో samantha చేతుల మీదుగా అందుకున్న సహాయం అందుకున్న అమ్మాయి ఈరోజు ఎయిర్ హోస్ట్గా samantha ముందు కనిపించి సర్ప్రైజ్ ఇవ్వడం జరిగింది. అది చూసి శామ్ అయితే ఒక్కసారిగా కుంగిపోయిందనే చెప్పుకోవచ్చు ఆనంద బాష్పాలతో. ఒకవైపు బాలీవుడ్లో బెస్ట్ యాక్టర్గా అవార్డ్స్ని అందుకోవడం, మరొక వైపు samantha చేసిన మంచి పనులకి గుర్తింపే కాదు ఫలితం కూడా దక్కుతూ ఆ అమ్మాయి ఈరోజు తన కళ్ళ ముందు కనిపించడంతో ఆనందంతో పొంగిపోతూ వచ్చేసింది. వాటికి సంబంధించిన ఫొటోస్ని కూడా షేర్ చేసుకుంటూ శామ్ కోసం ఎంతో గొప్పగా చెప్పుకుంటూ వచ్చేసింది శ్రీలంక అమ్మడు.